అందరికీ నమస్కారాలు అండి ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారములు నా పేరు ఏపో శ్రీనివాస్లో విషయం ఏమంటే జగంపేట మండలం రామవరం రామ నుండి మణిపాలి రోడ్ పనులు ప్రారంభించి సుమారు మూడు నెలలు కలిసి ఈ మూడు నెలల కాలంలో రోడ్ పండుగ కూడా చాలా అసంతృప్తిగా ఉన్నట్టుగా ఉంది చాలా ఉంది కొత్తగా రోడ్డు చేస్తున్నాను సంతోషపడంలో ఉన్న రోడ్డు ఆగిపోయి చాలా దారుణంగా అంటే చుట్టుపక్కల ఇళ్ళోళ్ళు కూడా రాకపోకలు చాలా ఇబ్బందిగా తయారైంది అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ స్కూల్కి వెళ్ళే టైంలో అది అది అక్కడ ఐరన్ రాడ్లు కంకర గుట్టలు వేయడం వల్ల తన్నేసుకొని కింద పడిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి ఆ రోడ్డు పనులు పూర్తి చేయాలని చెప్పేసి పదే పదే సంబంధిత అధికారులు తెలియజేసినప్పటికీ మూడు నెలలు అవుతుందండి అక్కడ పనులు బ్రేక్ అయిపోయి ఈ మూడు నెలల కాలంలో సుమారు ఇప్పుడు మెట్రో వరకు రోడ్డు అంటే సిసి రోడ్డు హైవే రోడ్ని అనుకొని పోలవరం కాలం వరకు సుమారు ఎనభై లక్షల రూపాయల వ్యయంతో ఎస్టిమేట్తో ఈ వర్క్ ప్రారంభించడం జరిగింది చిన్నపాటి సమస్యలతో దాన్ని మూడు నెలలకు అలా పోయి ఎక్కడ పనులు అక్కడ రెడీ ఈ వదిలిన పనులు వస్తుంటే చాలా ఘోరంగా ఉంది ఇంట్లోకి వేదిక లోపల ఎంత ఆనందలు భవనాల శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యేకంగా దృష్టి పెట్టి యుద్ధోపాధి పదక పనులు పూర్తి చేసి ఆ రోడ్డుగా మనం చూసుకున్నట్టయితే రోజుకి వేలాది కొంది జనాలు ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉంటారు మరి రోడ్ని ఏముందంటే ఇంచుమించు నాకు తెలిసి ఏడు మీటర్ల రోడ్డు అయితే మూడున్నర మీటర్లు పక్కేసి ఉన్న మూడున్నర మీటర్లు గ్యాప్ వదిలేశారు ముప్పై మీటర్ల వరకు ఉన్నది అప్పుడే మూడు నెలలు అవుతుందని పనులు నిలిచిపోయి మూడు నెలలు బట్టి కూడా పట్టించుకోవడం నాది ఎవరు కనిపించట్లేదు దయచేసి ఇప్పటికైనా సంబంధిత అధికారులు తక్షణం స్పందించి रोड निर्णय पूर्ति